పోతురాజు భూతాలు. బొందల చెరువు గ్రామంలో ఉండే పోతురాజు పేరు మోసిన భూతమాంత్రికుడు. అతడి పేరు చెబితేనే చాలు దయ్యాలు భూతాలు ఊరి పొలిమేరలు దాటి పారిపోతాయని జనం గట్టిగా నమ్మేవాళ్లు. ఆయన భార్య అన్నపూర్ణమ్మ బహుదొడ్డ ఇల్లాలు, సార్థక నామధేయురాలు. పోతురాజు స్వభావం అతని భార్య స్వభావానికి పూర్తి వ్యతిరేకం. తన ఇంటిలో వండిన వంటకాల వాసన వీధిలోకి తగిలినందుకే బాధపడతాడు. భార్యపై మండిపడేవాడు. ఒకనాటి సాయం సంధ్య వేళ నలుగురు వ్యక్తులు అన్నపూర్ణమ్మ ఇంటికి వచ్చారు. వాళ్ళు ఆమె పుట్టింటి తరపున దూరపు బంధువులు. అమ్మా, చాలా దూరం నుంచి వస్తున్నాం, ఇంకా ఎంతో దూరం పోవాల్సి ఉంది, బాగా అలసిపోయాం. ఈ రాత్రికి ఇంత భోజనం ఏర్పాటు చేశావంటే తిని మా దారిన మేం పోతాం అన్నారు వాళ్ళు అన్నపూర్ణమ్మతో. అలాగే, మీరు కాసేపు ఆ అరుగు మీద విశ్రాంతి తీసుకోండి, వంట సిద్ధం చేస్తాను అంటూ వంట ప్రయత్నంలో పడింది అన్నపూర్ణమ్మ. ఆమె భర్త పోతురాజు నాలుగు కోసుల దూరంలో ఉన్న ఏదో ఊరిలో ఎవరికో భూతం పట్టిందని కబురు అందగా దాని అంతు చూడటానికి వెళ్ళాడు. భర్త తిరిగి వచ్చేలోగానే వచ్చిన అతిథులకు భోజనం పెట్టి పంపగలనన్న ఆలోచన కొద్దీ వాళ్లను ఉండమన్నది అన్నపూర్ణమ్మ. అలా కాక పోతురాజు పెందలకాడే ఇంటికి తిరిగి రావటం జరిగితే వచ్చిన అతిథులు ఈ రాత్రి అన్నానికి బదులు బడితె దెబ్బలు తినగలరన్న సంగతి కూడా ఆమెకు తెలుసు. అన్నపూర్ణమ్మ క్షణాల మీద వంట పూర్తి చేసి అతిథులకు వడ్డన చేసింది. వాకిటి తలుపులు గడియ వేసింది. తలవని తలంపుగా భర్త వస్తాడేమోనన్న అనుమానం కొద్దీ కిటికీలో నుంచి వీధిలోకి చూడసాగింది. అతిథులు ఆవురావురుమంటూ భోజనాలు చేస్తున్నారు. ఇంతలో వీధి మలుపులో కుక్కలు పెద్దగా మొరిగినాయి. అన్నపూర్ణమ్మ ఊహను నిజం చేస్తూ పోతురాజు వీధి మలుపు తిరుగుతూనే చేతిలో ఉన్న రాగి కట్ల కర్రతో అందుబాటులో ఉన్న కుక్కనొకదాన్ని గట్టిగా కొడుతూ, బోర కుక్కలకేం తెలుసు భూతాల పోతురాజు మంత్రశక్తి అంటూ గట్టిగా అరిచాడు. అప్పటికి అతిథుల భోజనాలు పూర్తి కావస్తున్నాయి. అన్నపూర్ణమ్మ వెంటనే కిటికీ రెక్కలు మూసి అతిథులతో, అయ్యా, మీ భోజనాలు వేగిరం కానివ్వండి, నా భర్త వస్తున్నాడు. ఆయన స్వభావం ఎంత కఠినమైనదో ఆ భూత ప్రేతాలకు, గ్రామంలో వాళ్లకు, నాకు మాత్రమే తెలుసు. ఇంట్లోకి వచ్చి చూశాడంటే మీకు నాకు బడిత పూజ తప్పదు. నేను పెరట్లోకి వెళ్ళిపోతున్నాను. నా భర్త వచ్చి తలుపు కొట్టినా మీ భోజనాలు అయ్యే వరకు తలుపు తీయకండి. ఆ తర్వాత ఈ దీపం ఆర్పి తలుపు తీస్తూనే వాయువేగంతో బయటికి పరిగెత్తండి. అమావాస్య చీకటి, జాగ్రత్త సుమా అంటూ పెరట్లోకి వెళ్ళిపోయింది. కేక వేసి ఒకటి రెండు క్షణాలైనా తలుపులు తెరుచుకోకపోయేసరికి ఉసే ఇల్లాలా అంటూ తలుపుల మీద గట్టిగా బాదాడు పోతురాజు.
ఆ మరుక్షణం కిర్రుమనే పెద్ద శబ్దంతో తలుపులు బార్లా తెరుచుకున్నాయి. ఇంటి లోపల అంతా చిమ్మ చీకటి. ఆ చీకటిలో నుంచి నాలుగు ఆకారాలు వేగంగా ముందుకు దూసుకువచ్చి అడ్డంగా నిలబడి ఉన్న పోతురాజును నేలకు పడదోసి అతన్ని తొక్కుకుంటూ చీకట్లోకి పారిపోయాయి. చచ్చాన్ర బాబో అంటూ పోతురాజు పెద్దగా కేకవేసి, ఏమిటివి, మనుషులా భూతాలా అంటూ లేవబోయి బాధతో చతికిలపడి కాలు విరిగినట్ట చెయ్యి బెణికినట్ట అనుకుంటూ, ఏమే ఇల్లాలా నువ్వెక్కడా ఘోరిస్తున్నట్టు అంటూ మరింత పెద్దగా కేక పెట్టాడు. ఇదిగో వచ్చే వచ్చే అంటూ అన్నపూర్ణమ్మ ఒక ప్రమిదలో దీపం వెలిగించుకుని భర్త దగ్గరికి వచ్చి, ఇదేమిటి గొడ్డల నిండా సొరకాయ పులుసు మరకలు, తల మీద చిరిగిన విస్తరాకు, ఆహా ఇదంతా వాటి పనే అన్నది ఆశ్చర్యపడుతూ. ఆసరికి పోతురాజు మూలుగుతూ లేచి నిలబడి, ఏమిటి వాటి పనే అంటూ ఇంట్లోకి వచ్చి అక్కడ నేల మీద చిందరవందరగా పడి ఉన్న అన్నం కూరలు చూస్తూ, ఏమే నేను ఇంట లేకుండా చూసి దారిన పోయే వాళ్ళందరినీ పిలిచి సంతర్పణ చేశావా అంటూ పట్టరాని కోపంతో తాటి ఎత్తున లేచాడు. అన్నపూర్ణమ్మ చేతిలో ఉన్న ప్రమిదను అందుబాటులో ఉన్న ముక్కాలి పీట మీద పెట్టి, మీరు ఎన్నైనా అనండి, పొద్దున్నే ఏ పుణ్యాత్మురాలి ముఖం చూశానో నా పసుపు కుంకాలు నాకు దక్కాయి అన్నది. అదేమిటే నేను అడిగిన దానికి నువ్వనేదానికి ఏమిటి సంబంధం అంటూ ఏదో సందేహం కొద్దీ గొంతు తగ్గించాడు పోతురాజు. అన్నపూర్ణమ్మ లేని కన్నీళ్లను పమిట చెంగుతో తుడుచుకుంటూ, ఇప్పుడు బాధపడి లాభమేమిటి లేండి, మీరీ భూత వైద్యం నేర్చుకోకుండా ఏ వ్యవసాయంలోనో వ్యాపార వృత్తిలోనో కుదురుకుంటే బావుండేది అంటూ ఏదో చెప్పబోతూ ఉండగా పోతురాజు ఆమెను అడ్డుకుని కోపంగా, ఏమిటి పొంతనలేని మాటలు, నిన్నేదైనా భూతం పట్టిందా అంటూ భార్యకేసి అనుమానంగా చూశాడు. అది ఏదో ఒక రోజున జరిగి తీరుతుంది. ఇప్పుడు జరిగిందేమిటో వినండి. మీరు పొరుగురు వెళ్ళి అక్కడి వాళ్లకు పట్టిన భూతాలను వదలగొట్టారు కదా, అవి తిన్నగా వాటి దారిన అవి పోక మన ఇంటి మీదికి వచ్చి పడ్డాయి. అవి నన్ను నానా దుర్భాషలాడుతూ, ఏమే భూతాల పోతురాజు ఇల్లాలా, మేము తీరని కోర్కెలు తీర్చుకోవడానికి కావలసిన తిండి తినడానికి మనుషులను ఆవహిస్తుంటే కుంటి గుడ్డి మంత్రాలు మా మీద ప్రయోగించి మాకు నిలవ నీడ లేకుండా చేస్తాడా నీ మొగుడు? ఇంటికి తిరిగి రాగానే ఏం చేస్తామో చూడు. చచ్చుపుచ్చు తాళపత్రాలు పురుగ్గొట్టిన వేప మండలు అలా కింద పెట్టగానే జాయమంటూ మీద పడి నిలువున విరుచుకు తింటాం. అప్పుడు గాని మా ఆకలి తీరదు అని నట్టింట్లో పీఠం వేశాయి అని చెప్పింది అన్నపూర్ణమ్మ. ఇది వింటూనే పోతురాజు జారిపోతున్న జుట్టుముడిని గట్టిగా బిగించి, ఎక్కడవి ఎక్కడా అంటూ ఏదో మంత్రం ఉచ్చరించబోయాడు.
ఆగండి, అప్పుడే కథ అయిందా? ఆ భూతాల వాలకం చూస్తుంటే ఆకలితో నకనకలాడుతున్నట్టు కనిపించినాయి. దానితో నాకు అవి అన్నంత పని చేయగలవని నమ్మకం కలిగి గుండిగడు అన్నం ఒక తట్ట నిండు కూరలు వండి వాటి ముందు కుంభం పోశాను. అవి తృప్తిగా తింటూ ఉండగా మిమ్మల్ని కరుణించి వదిలిపెట్టమని ప్రార్థించాను. అన్నీ అందుకు సరేనన్నట్టు తల ఊపాయి. గాని వాటిల్లో కుంటికాలు మెల్లకంటి భూతం మాత్రం నీ మొగుణ్ణి చింతనిప్పుల మీద కాల్చుకుని తినకపోతే నేను అడవిపాలెం ఎల్లమందనే కాదు అంటూ వంటికాలి మీద లేచి కోపంగా చిందులు ప్రారంభించింది. అంతలో మీరు రావడం, అవి నా మీద జాలి కొద్దో మీరంటే భయం వల్ల బయటికి పారిపోవటం జరిగింది అన్నది అన్నపూర్ణమ్మ. అలాగా అంటూ భూతాల పోతురాజు నిలువెల్లా వణికిపోతూ, ఆ భూతాల్లో ఎల్లమంద కూడా ఉన్నాడన్నమాట, ఎంత గండం తప్పింది అని ఏవో మంత్రాలు వల్లిస్తూ పూజ గదిలోకి పోయి తలుపులు బిగించుకున్నాడు. భర్త గదిలోకి పోగానే అన్నపూర్ణమ్మ ఒక్కసారి తృప్తిగా నిట్టూర్చి అంతకుముందు తను తిట్టిన భూతాలకు క్షమాపణలు చెప్పుకున్నది. కథ సమాప్తం. తల్లీ కూతుళ్ళు. ఒక ఊళ్ళో రామశాస్త్రి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేదశాస్త్రాలు చదివిన జ్ఞాని. ఆయన పౌరోహిత్యం చేసుకుంటూ ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా చేదోడు వాదోడుగా ఉండేవాడు. అందువల్ల ఆయనను ఊళ్ళో అందరూ ఎంతో గౌరవించేవారు. కానీ ఆయన భార్య సుబ్బమ్మ దృష్టిలో ఆయన ఒక సామాన్య పురోహిత బ్రాహ్మణుడు మాత్రమే. తన భర్త కన్నా విద్యా వివేకాలు తక్కువ ఉన్నవారు ఎక్కువ సంపాదించటము, తన భర్త పరోపకారం పేరిట సంపాదన మీద ఆసక్తి చూపకపోవటము ఆమెకు సబబు కాదని అనిపించేది. మాటిమాటికి లౌక్యంగా నడుచుకోమని ఆమె భర్తకు సలహాలిచ్చేది. ఆయన అందుకు ఒప్పుకోక పది మంది కష్టసుఖాలలో పాలు పంచుకోవడమే పెద్ద కలిమి అని ఆమెకు హితవు చెబుతూ ఉండేవాడు. ఆయన కోరిక ప్రకారం ఇరుగు పొరుగు వాళ్లకు సాయం చేయటం సుబ్బమ్మకు కష్టంగా ఉండేది. రామశాస్త్రికి ముగ్గురు పిల్లలు కలిగారు. తండ్రి వాళ్ళ జాతకాలు చూసి వారి భవిష్యత్తుకు తగినట్టుగా వారికి లక్ష్మి, కళావతి, ధీరమతి అని పేర్లు పెట్టాడు. లక్ష్మిది ధనయోగం, కళావతి అనేక కళలలో ఆరితేరుతుంది, ధీరమతి ఎలాంటి పరిస్థితులనైనా తట్టుకుని చలించకుండా నిలబడగలదు. ఆ అక్కా చెల్లెళ్ల జీవితాలు రామశాస్త్రి అనుకున్నట్టే రూపొందాయి. లక్ష్మిని ఒక సంపన్నుడు పెళ్లాడాడు. ఆమె కాపురానికి రాగానే ఆమె అత్తవారి సంపద అంతకంతకు పెరిగిపోయింది. కళావతికి చిన్నతనం నుంచి నాట్యంలోనూ సంగీతంలోనూ అభిరుచి ఉన్నది.
ఆమె తన తెలివితేటలన్నీ ఆ కళలు అభ్యసించటంలో వినియోగించింది. రామశాస్త్రి కూడా ఆమెకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చాడు. ఆ ప్రోత్సాహంతో ఆమె ఆ కళలలో ఆరితేరింది. ఆమెను కళాభిమానం గల ఒక ఉన్నతోద్యోగి కొడుకు పెళ్లాడాడు. ఆమె రాకతో వారి ఇల్లు కళానిలయం అయిపోయింది. దేశంలోని కళాకారులెందరో కళావతి ఇంట చేరి గోష్ఠి జరుపుతూ ఉండేవారు. ధీరమతికి మాత్రం పెద్ద సంబంధం కుదరలేదు. ఆమెను పెళ్లాడటానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. రామశాస్త్రి ఎంతో ప్రయత్నం మీద ఒక చిన్న గ్రామంలో ఉండే పురోహితుడికిచ్చి పెళ్లి చేశాడు. సుబ్బమ్మకు ఈ సంబంధం చెయ్యటం ఏమాత్రమూ ఇష్టం లేదు. కానీ ధీరమతి మాత్రం తన అక్కలకు వచ్చిన గొప్ప సంబంధాల వంటిది తనకు రాలేదని చింతించలేదు. తెలివిగా బతకటానికి ఐశ్వర్యం అవసరం లేదు అన్నదామె. ముగ్గురు కూతుళ్లకు పెళ్లిళ్లు చేసిన కొద్ది కాలానికే రామశాస్త్రి జబ్బు పడ్డాడు. తన ఆయుర్దాయం తీరిపోతుందని తెలుసుకుని ఆయన తన కూతుళ్లకు కబురు చేయించాడు. పెద్దవాళ్ళిద్దరూ రాలేదు. కానీ ధీరమతి మాత్రం కబురు అందగానే వచ్చి వాలింది. లక్ష్మి, కళావతి రానందుకు తండ్రి ఎంతగానో బాధపడ్డాడు. సుబ్బమ్మ మాత్రం వాళ్ళిద్దరినీ సమర్థిస్తూ, లక్ష్మి కదిలి రావాలంటే మాటలా, వాళ్ళ ఇల్లు పెద్ద దివాణమాయే, పిల్ల ఎంత బరువు బాధ్యతలు మోస్తున్నదో మీకేం తెలుసు. ఏక కళావతి మాట చెప్పనే అక్కర్లేదు. దాని ఇంటికి దేశ దేశాల కళాకారులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అదొక రాజుగారి విడిదిలా ఉంటుంది. దాని నుంచి బయటపడటం మాటలా అన్నది. రామశాస్త్రి అందుకేమీ జవాబు చెప్పలేదు. నానాటికి ఆయన జబ్బు ముదిరింది. కొంచెం ఆలస్యంగానైనా పెద్ద కూతుళ్ళు కూడా వచ్చారు. లక్ష్మి వచ్చి చేరుతూనే ఎక్కడి నుంచో గొప్ప వైద్యులను పిలిపించి తండ్రి వద్దంటున్నా వినకుండా ఏవేవో చికిత్సలు చేయించింది. కానీ ఆయన జబ్బు తగ్గుముఖం పట్టలేదు. ఒకరోజు రామశాస్త్రి తన భార్యను దగ్గరకు పిలిచి, నా కాలం ముగిసింది, నా అనంతరం నువ్వు ధీరమతి దగ్గరే ఉండిపోవటం మంచిదని నా సలహా అన్నాడు రహస్యంగా. భర్త మాటలకు సుబ్బమ్మకు కోపం వచ్చింది. మీకు ధీరమతి అంటే ఎందుకంత పక్షపాతం? అసలు దానికి ఉంటే కదా నాకు పెట్టేది. లక్ష్మికి ఎంత ఐశ్వర్యం ఉంది కదా, అది నన్ను పోషించదా? లేక అది కఠినాత్మురాలని అనుకుంటున్నారా? కళావతి ఇంటికి యాత్రికుల్లాగా ఎవరెవరో వచ్చిపోతూ ఉంటారు కదా, నేను దానికి భారమవుతానని ఎలా అనుకున్నారు? ధీరమతి దారిద్ర్యాన్ని పెంచటానికి నన్ను కూడా వెళ్ళి దాని గొంతు మీద కూర్చోమంటారా అన్నదామె. అందుకు రామశాస్త్రి ఏమీ అనలేదు. తర్వాత కొంతసేపటికి ఆయన తన భార్యను కూతుళ్లకు అప్పగించి కన్నుమూశాడు.
రామశాస్త్రి అంత్యక్రియలు యథావిధిగా జరిపించి సుబ్బమ్మ భర్త సలహా పాటించకుండా పెద్ద కూతురు లక్ష్మి వెంట ప్రయాణమయ్యింది. అక్కడ ఆమెకు అతిథి సత్కారాలు చాలా చక్కగా జరిగాయి. భర్త బతికి ఉన్న రోజుల్లో ఇంటి పనితో పాటు ఇరుగు పొరుగు వారికి చిన్న చిన్న సహాయాలు చేసి పెట్టే పని కూడా ఉండేది. కూతురు దగ్గర అటువంటి బాదరబందీ ఏమీ లేకుండా తిని కూర్చుని సుఖపడటం అంటే అదే అనుకుంది ఆమె. అయితే ఆ సుఖం ఎక్కువ రోజులు సాగలేదు. తల్లి ఏ పని చేయకుండా గృహదేవతలాగా కూర్చోవటం లక్ష్మికి చాలా చిరాకు తెప్పించింది. ఆ ఇంట్లో అందరికీ బరువు బాధ్యత ఉన్నాయి. అందరికీ సుబ్బమ్మ ప్రవర్తన ఎబ్బెట్టుగానే ఉంది. లక్ష్మి అత్తగారు సూటిపోటి మాటలు అన్నప్పటికీ సుబ్బమ్మ గ్రహించలేదు. చివరకు లక్ష్మి అత్తగారు లక్ష్మితో, నాకు కూడా మీ అమ్మలాగా విశ్రాంతి తీసుకోవాలని అనిపిస్తున్నది. నేను ఆమె ఈడుదాన్నే, నాకెందుకీ వెట్టి చాకిరీ? నా భర్త నా కొడుకు ఇద్దరూ సంపాదిస్తున్నారు, పెట్టేదానివి నువ్వున్నావు. మీ అమ్మను నన్ను నువ్వే చూసుకో అన్నది. ఆమె అన్నంత పని చేసింది. బండెడు చాకిరీ లక్ష్మి మీద పడింది. తన తల్లి వచ్చేదాకా ఎంత చాకిరీ అయినా చేసిన తన అత్తగారు ఏ పని చేయకుండా పోవటం చూసి లక్ష్మి తన తల్లికి పనులు చెప్పటము, కొన్ని పనులు ఆమె మీదే వదిలేయటము మొదలుపెట్టింది. సుబ్బమ్మ తనకు ఇష్టం లేకున్నా పనులు చేయటం మొదలుపెట్టింది. అయితే ఆ పనులకు అంతే ఉండేది కాదు. భర్తతో పాటు దారిద్ర్యం అనుభవించినప్పుడు కూడా ఆమె అంత చాకిరీ చేసి ఎరగదు. ఇలా కొన్నాళ్ళు గడిచాక ఆమె లక్ష్మిని, ఒకటి అరా పని చేయొచ్చు, కానీ అతిథిగా వచ్చిన బంధువును, అందున కన్న తల్లినే ఇలా పని మనిషిలా చూస్తావా అని అడిగింది. అతిథులు నీలాగా ఎల్లకాలం ఉండిపోతారా? అయినా నీకిక్కడ ఏం తక్కువయ్యింది? నీకిక్కడ బాగా లేదనిపిస్తే మిగిలిన ఇద్దరు కూతుళ్లలో ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చుగా అన్నది లక్ష్మి నిక్కచ్చిగా. ఆ మాటలు విన్న తర్వాత సుబ్బమ్మకు అక్కడ ఉండాలని అనిపించలేదు. ధీరమతి ఇంట్లో కన్నా కళావతి ఇంట తనకు సుఖంగా ఉండగలదనే అభిప్రాయంతో ఆమె కళావతి ఇంటికి చేరుకుంది. తల్లిని చూసి కళావతి పరమానందం చెందింది. గొప్ప కళాకారులనందరినూ ఆమెకు పరిచయం చేసింది. సుబ్బమ్మ లక్ష్మి ప్రవర్తన గురించి చెప్పేసరికి కళావతి ఎంతో నొచ్చుకుని, నువ్వు జీవితాంతం ఇక్కడే ఉండు, నిన్ను ఎవరు అడిగేవారు ఉండరు అన్నది. అయితే సుబ్బమ్మకు అక్కడి వాతావరణం చూస్తే చాలా రోత పుట్టింది. కళావతి ఇంట ఒక శౌచము ఒక ఆచారము అంటూ లేదు. నానా రకాల మనుష్యులు వచ్చేవారు. తల్లికి ఆచారమని తెలిసి కళావతి వంట మనిషిని మాన్పించింది. దాంతో వచ్చే పోయే వారికి అందరికీ వండటము వడ్డించటము సుబ్బమ్మ మీద పడింది. ఆమెకు ఆ ఇంటి తిండి సహించలేదు. ఆమె కూతురుతో, అమ్మాయి, మన ఆచారాలేమిటి? మన ఇంట ఇంత అనాచారం ఉండేదా? ధర్మసత్రాలలో కూడా ఇంత సంకరంగా ఉండదు కదా అన్నది.
అదేమిటమ్మా, కళలకు కులగోత్రాలతో నిమిత్తమేముంది? ఈ ఇంట అందరు కళాకారులకు చోటు ఉంటుంది. నీ మడి ఆచారము ఇక్కడెలా సాగుతాయి? అప్పటికీ నీకోసం బంగారం లాంటి పని మనిషిని తీసేశాను. నీకింతకన్నా ఇక్కడ నేనేం చేయగలను? నీ ఆచారాల ప్రకారం జరగాలంటే తీరమతి ఇంట జరుగుతుందేమో. నీకిక్కడ ఉండటం ఇష్టం లేకుంటే అక్కడికి వెళ్ళి చూడు అన్నది కళావతి. ఇక చేసేదేమీ లేక సుబ్బమ్మ ధీరమతి ఇంటికి చేరుకుంది. ధీరమతి తనను సరిగా చూడదని ఆమె అనుకుంది. నాన్న ఉన్నప్పుడు నిన్ను కష్టపెట్టకుండా చూసుకున్నారు. ఇక ఇప్పుడు మాత్రం నీవెందుకు కష్టపడాలమ్మా? నీకేం కావాలన్నా నేను చేస్తాను. నువ్వు విశ్రాంతిగా ఉండు అన్నది ధీరమతి తల్లితో. ఆమె అలాగే నడుచుకుంది కూడా. తన ఆఖరు కూతురి జీవితం చూసి సుబ్బమ్మ ఆశ్చర్యపడింది. ధీరమతి ఐశ్వర్యవంతురాలు కాదు, అయినా ఆమెకు ఏ లోటు లేదు. ఇంటి పనంతా చేయడంతో పాటు ఆమె ఆ ఊళ్ళో ఎవరికైనా ఏదైనా అవసరం వస్తే చేదోడు వాదోడుగా ఉండేది. అందువల్ల ఆమెను అవసరం కలిగినప్పుడు ఆదుకోవడానికి ఊరివారు సిద్ధమయ్యేవారు. ధీరమతి మంచితనం చూసి సుబ్బమ్మకు భర్త మాటలు గుర్తుకొచ్చాయి. ధీరమతికి డబ్బు లేకపోయినా పది మందికి సాయపడాలనే గుణముంది. ఎదుటివారు కష్టపడితే ఆమె చూడలేదు. అందుకే తనను ఆమె బాగా చూసుకోగలదని తన భర్త అనుకున్నాడని సుబ్బమ్మ గ్రహించింది. సుఖపడటానికి డబ్బు ఒక్కటే చాలదని ఆమెకు అర్థమయ్యింది. ఆ తర్వాత ఆమె కూతురితో పాటు ఆ ఊరి వారి కష్టసుఖాలు కనుక్కుంటూ వారికి తన చేతనైన సహాయం చేస్తూ హాయిగా గడిపింది. కథ సమాప్తం. పెద్దదిక్కు. సింహాచలం ఒక చిన్న గ్రామంలో ఉంటూ పట్నంలోని గురవయ్య కిరాణా దుకాణంలో పద్దులు రాసే ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అతడి జీతం నెలకు రెండు వందల రూపాయలు. చిన్నతనంలో తల్లిదండ్రులు పోగా అతడిని పినతల్లి మీనాక్షి పెంచి పెద్ద చేసింది. ఆమెకొక కూతురు. పెళ్ళిడు రాగానే కూతురుకు వివాహం చేసి అత్తవారింటికి పంపి తాను మాత్రం సింహాచలం ఇంట్లోనే ఉంటోంది. సింహాచలం ఏమాత్రం అందగాడు కాదు, పైపెచ్చు చిన్న జీతగాడు. అయినా అతడి పెళ్లి మంచి అందచందాలు గల లావణ్యతో జరిగింది. అందుకు కారణం లావణ్య తల్లిదండ్రులు పేదవాళ్లు కావటం. ఈ పెళ్లి కాకముందు లావణ్య తన అందం చూసి మురిసిపోయి ఏ జమీందారు కొడుకో తనను చేసుకుంటాడని కలలు కనేది. సింహాచలంతో పెళ్లి ఆమెకు ఏమాత్రం ఇష్టం లేదు. సింహాచలం పిన్ని మీనాక్షి తన తల్లిదండ్రులను పెద్ద కట్నం కోరాలని, ఈ విధంగా ఆ పెళ్లి తప్పిపోవాలని ఆమె ఎందరో దేవుళ్లకు మొక్కుకుంది. అయితే మీనాక్షి మాత్రం లావణ్య తల్లిదండ్రులతో, మా నుంచి కట్న కానుకల ప్రసక్తే ఉండదు, ఈ శుభ సమయంలో దాని సంగతి మర్చిపోదాం అన్నది. ఈ మాట విని లావణ్య కుంగిపోయింది. ఆమె తల్లిదండ్రులు పొంగిపోయారు. ఈ విధంగా లావణ్యకు ఇష్టం లేని పెళ్లి జరిగిపోయింది. అందువల్ల కాపురానికి వచ్చిన రోజు నుంచి ఆమె కట్నం కోరని మీనాక్షిని శత్రువును చూసినట్టు చూడసాగింది.
నెల తిరగకుండానే ఒకనాటి రాత్రి ఆమె సింహాచలంతో, ఈ రోజుల్లో సొంత అత్తలనే చూసేవాళ్ళు లేరు, ఇక పినత్తగారికి ఊడిగం చేసేదెవరు, మీ పిన్నిని వాళ్ళ కూతురు దగ్గరకు వెళ్ళమని చెప్పు అన్నది. ఆ మాటలకు సింహాచలం నొచ్చుకుని, అదేం మాట, మా పిన్ని మనకు ఇంట్లో పెద్ద దిక్కుగా ఉంటుంది కదా అన్నాడు. ఆ జవాబుకు లావణ్య విసుక్కుంటూ, మనకే తిండికి దిక్కులేదు, నీదేమైనా సముద్ర వ్యాపారమా? ఈ కరువు కాలంలో తిండి దండగ మనుషుల్ని ఎంతకని పోషిస్తాం అన్నది. పక్క గదిలో నిద్రపోతూ మంచినీళ్ల కోసం లేచిన మీనాక్షి ఈ మాటలు విన్నది. ఆమె తెల్లవారుతూనే ఏ కారణం చెప్పకుండా కూతురు ఇంటికి ప్రయాణం కట్టింది. సింహాచలానికి ఇది చాలా కష్టం అనిపించినా భార్య నోటికి భయపడి అతడేమీ మాట్లాడలేదు. అతడు బాడుగు బండిలో పినతల్లిని ఆమె కూతురు ఇంట దిగవిడిచి పట్నం చేరేసరికి చాలా ఆలస్యం అయిపోయింది. ఆ కారణంగా అతడు బాగా పొద్దుపోయే వరకు దుకాణంలో ఉండవలసి వచ్చింది. పట్నం నుంచి అతడి పల్లెకు మామూలు దారి కాకుండా మరొక అడ్డదారి ఉంది. తొందరగా ఇల్లు చేరాలన్న ఆత్రంలో అతను జనం మసలని ఈ అడవి దారి పట్టాడు. సింహాచలం అడవి మధ్య ఉండగానే చీకటి పడింది. అయితే పున్నమి రోజు కావటం వల్ల పుచ్చ పువ్వుల వెన్నెల కాస్తోంది. అతడు ఒక చెట్టు కిందికి వచ్చేసరికి చెట్టు ఆకులు గలగలమన్నాయి. ఆ వెంటనే ఆకుల మధ్య నుంచి ఎవరో వారెవరో రావాలి, వారికి అడిగింది ఇవ్వాలి అంటూ కర్ణకఠోరమైన గొంతుతో ఒక పాట వినిపించింది. సింహాచలం ఆశ్చర్యపోతూ తల ఎత్తి చూసి అది ఒక నేరేడు చెట్టని గ్రహించి, నేరేడు చెట్టు ఏమివ్వగలదు, నేరేడు పండేగా అన్నాడు. ఆ మరుక్షణం నేరేడు పండొకటి అతని కాళ్ల దగ్గర పడింది. దాన్ని తీసుకుని సంచిలో వేసుకుని ముందుకు నడిచాడు సింహాచలం. కొద్ది దూరం నడవగానే మరొక చెట్టు ఆకులు గలగలమన్నాయి. తరువాత ఏమివ్వను నీకేమివ్వను అంటూ మరింత కర్ణకఠోరమైన పాట వినిపించింది. సింహాచలం ఆ చెట్టును వెలగ చెట్టుగా గుర్తించి, వెలగ చెట్టు ఇవ్వగలిగేది వెలగపండు అంతే కదా అన్నాడు. మరుక్షణం అతడి కాళ్ల దగ్గర ఒక వెలగపండు పడింది. సింహాచలం దాన్ని కూడా సంచిలో వేసుకున్నాడు. అతడు మరికొద్ది దూరం నడవగానే మరొక చెట్టు ఆకులు కదిలి, అందిస్తాను అందుకో, అడిగింది ఆలోచించక ఇస్తాను తీసుకో అన్న మరింత కర్ణకఠోరమైన పాట వినిపించింది. సింహాచలం రెండు చెవులు మూసుకుని ఆ చెట్టు మామిడి చెట్టని గ్రహించి, మామిడి చెట్టు మామిడి పండుగాక ఇవ్వగలిగిందేముంటుంది అన్నాడు. వెంటనే అతని కాళ్ల దగ్గర మామిడి పండు ఒకటి పడింది. సింహాచలం దాన్ని కూడా తీసుకుని కొంతసేపటికి ఇల్లు చేరాడు. లావణ్య సంచిలో ఉన్న ఆ మూడు పళ్లను చూసి ఆశ్చర్యపోయి, కాలం కాని కాలంలో ఇవెక్కడ దొరికినాయి నీకు అని భర్తను అడిగింది. సింహాచలం జరిగినదంతా ఆమెకు చెప్పాడు. లావణ్య అతడికేసి కోపంగా చూస్తూ, ఎంత బుద్ధిమాలిన పనిచేశావు, నీతో మాట్లాడింది ఆ చెట్లే అనుకున్నావా? ఆ మాట్లాడింది ఆ చెట్ల మీద ఉండే పరోపకారి పిశాచాలో వనదేవతలు అయి ఉంటాయి. రేపు మళ్ళీ చీకటి పడ్డాక ఆ దారినే రా, వాటిని ఏం అడగాలో తెల్లవారాక నేను చెబుతాను అన్నది. ఆమె రాత్రి అంతా నిద్రమాని పిశాచాలను ఏం అడగాలో బాగా ఆలోచించి తెల్లవారాక భర్తకు చెప్పింది. మర్నాడు సింహాచలం చీకటి పడిన తరువాత అడవిదారిన బయలుదేరాడు. అతడు నేరేడు చెట్టును చేరుకునేసరికి చిన్నగా వర్షం ప్రారంభమయ్యింది. నేరేడు ఆకుల గలగలతో పాటు అతడికి కిందటి రాత్రి విన్న మాటలు కూడా స్పష్టంగా వినిపించినాయి. భార్య చెప్పింది బాగా గుర్తుపెట్టుకున్న సింహాచలం, నేరేడు చెట్టు నాకు అందాన్ని ప్రసాదిస్తే ఎంత ఆనందపడతాను అన్నాడు. చెట్టు మీద నుంచి ధారగా నీరు అతని మీద పడింది. మెరుపుల వెలుగులో సింహాచలం తన శరీరాన్ని చూసుకుని అది పసిమి ఛాయలో ఉండటంతో పరమానందం చెందాడు. అతను వెలగ చెట్టును చేరే లోపల పెద్ద శబ్దంతో పిడుగుపడి నేరేడు చెట్టు భగభగమనే మంటలతో నేల కూలింది. వెలగ చెట్టును చేరిన సింహాచలం, వెలగ చెట్టు వెలలేని ఐశ్వర్యం ఇస్తే అద్భుతం కదా అన్నాడు. అతడి కాళ్ల దగ్గర ఒక ఖాళీ సంచి పడింది. సింహాచలం దాన్ని చేతికి తీసుకునేంతలో సంచిలో నుంచి జలజలమంటూ ఆగకుండా బంగారు కాసులు పడసాగాయి. అతను కింద పడిన కాసుల్ని వదలబుద్ధి కాక వాటిని సంచిలో వేసుకుని ఆ సంచి మోసుకుంటూ బయలుదేరాడు. అతను మామిడి చెట్టును సమీపించగానే పిడుగుపాటుకు గురి అయి వెలగ చెట్టు నేలకు ఒరిగింది. మామిడి చెట్టు నా పైన అదృష్టాన్ని ముద్రగా వేస్తే అమోఘంగా ఉండదా అన్నాడు సింహాచలం చెట్టు కొమ్మల్లోకి చూస్తూ. వెంటనే అతడి తలపైన ఏదో పడినట్లయింది. కానీ తడిమి చూసుకుంటే అది చేతికేమీ తగల్లేదు. సింహాచలం అక్కడి నుంచి కొంచెం ముందుకు కదలగానే మామిడి చెట్టు కూడా పిడుగు దెబ్బకు గురయ్యింది. ఆ తర్వాత ఇంటి దారి పట్టిన సింహాచలానికి పెనుగాలి వల్ల, బంగారంతో బరువుగా ఉన్న సంచి వల్ల నడవటం కష్టసాధ్యం కాసాగింది. అతడు కొంచెం ఎత్తుగా ఉన్న దిబ్బనొకదాన్ని ఎక్కి దిగబోతూ కాలు జారి పక్కనే ఉన్న ఊబిలో పడిపోయాడు.
బంగారు కాసుల సంచి ఊబి అడుక్కు మునిగిపోయింది. అతడి శరీరం క్రమంగా భుజాల వరకు ఊబిలో దిగబడిపోయింది. ఇక తనకు చావు తప్పదనుకున్నాడు సింహాచలం. కానీ అదృష్టం అతన్ని అంటిపెట్టుకునే ఉంది. హఠాత్తుగా దాపులనున్న చెట్టు కొమ్మ ఒకటి పెళపెళమంటూ విరిగి అతడికి చేరువగా ఊబిలో పడింది. అతడు దాన్ని పట్టుకుని ఊబి నుంచి బయటపడ్డాడు. సింహాచలం ఇంకా తూర్పు తెల్లవారుతూ ఉండగా ఇల్లు చేరి స్పృహ తప్పి పడిపోయాడు. లావణ్యకు ఆ స్థితిలో ఉన్న భర్తను చూసి దడ పుట్టుకు వచ్చింది. ఏం చేయాలో చెప్పేందుకు ఇంట్లో అనుభవం గల పెద్ద దిక్కంటూ లేదు. ఏమీ పాలుపోని లావణ్య మీనాక్షికి కబురు పంపింది. మధ్యాహ్నానికల్లా పుట్టెడు దిగులుతో మీనాక్షి వచ్చింది. ఆమె సపర్యలతో సింహాచలం ఒక నెల రోజులకు మామూలు మనిషి అయ్యాడు. అతడికి అడవిలో లభించిన బంగారం, పచ్చని శరీర ఛాయ పోగా కొత్తగా శరీరం మీద అక్కడక్కడ మానిన గాయపు మచ్చలు మాత్రం మిగిలినాయి. జరిగిందేమిటో వివరంగా విన్న మీనాక్షి లావణ్యతో, నీ భర్తకు మొదటి పిశాచాన్ని అందం అడగమని చెప్పావు. అందం కన్నా ఆరోగ్యం ముఖ్యం. అది లేకపోతే రెండో పిశాచి ఇచ్చిన బంగారం వృథా. మొత్తం మీద మూడో దాన్ని కోరిన అదృష్టమే అతన్ని ఊబి నుంచి కాపాడింది అన్నది. మీరు ఆ సమయంలో సలహా చెప్పడానికి లేరు. అందువల్లనే నేను ఆయనను ఈ అవివేకపు కోరికలు కోరమని నానాగచాట్లకు గురిచేశాను అన్నది లావణ్య కళ్ళనీళ్లతో. ఎప్పుడైనా మించిపోయిందేం లేదు. అదృష్టం అండగా కష్టపడి పనిచేసే నీ భర్త తప్పక అభివృద్ధిలోకి వస్తాడు. పది కాలాల పాటు సుఖంగా ఉండండి అని మీనాక్షి తిరుగు ప్రయాణానికి వెంట తెచ్చుకున్న పెట్టెలో బట్టలు సర్దుకోసాగింది. లావణ్య కళ్ళ నీళ్లు తుడుచుకుని ఆమె రెండు చేతులు పట్టుకుని, అత్తయ్య, నా మూర్ఖత్వాన్ని క్షమించండి. మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు తప్ప మాకు పెద్ద దిక్కు లేదు అన్నది దీనంగా. లావణ్యలో వచ్చిన మార్పు మీనాక్షికే కాక సింహాచలానికి కూడా ఎంతో ఆనందం కలిగించింది. కథ సమాప్తం.